భారతదేశం అభివృద్ధి భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమని ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు బీజేపీ శ్రేణులు శుక్రవారం పట్టణంలోని తులసి గార్డెన్లో ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డికి పౌర సన్మాన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ తాండూరు నియోజకవర్గం అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తామని, అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్లడం జరుగుతుందన్నారు. 80,000 తాండూరు నియోజకవర్గంలో ఓట్లు వచ్చాయని, ఇది తాండూరు తడాకా అని తెలిపారు. ఎంతో మంది ముందుకు వచ్చి తమకు మద్దతు తెలుపుతామని ప్రకటించారని అన్నారు. కాంగ్రెస్ కు అసాధ్యమైన పథకాలు ఇచ్చి ప్రజలకు, రైతులకు మోసం చేసిందని అన్నారు. తెలంగాణలో రానున్నటువంటి రోజుల్లో తప్పనిసరిగా బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుందని తెలిపారు. అదేవిధంగా రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా సిద్ధంగా ఉండాలని బీజేపీ శ్రేణులకు, నేతలకు పిలుపునిచ్చారు. పౌర సన్మాన కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్, మాజీ ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా, తాండూరు అసెంబ్లీ కన్వీనర్ రజనీకాంత్, నరేష్ మహారాజ్, పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేష్, సాధు పరిషత్ అధ్యక్షులు శంకర్ మహారాజ్, జిల్లా అధ్యక్షులు కృష్ణ ముదిరాజ్, కౌన్సిలర్లు లలిత, లావణ్య, భద్రేశ్వర్, నరసింహులు, మల్లేష్, జంటుపల్లి వెంకట్, బీజేపీ శ్రేణులు, నాయకులు పాల్గొన్నారు.
స్థానంలో కూడా గెలవడం జరిగింది. అది కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కృషి వల్లనే. చాలా మంది కూడా భారతీయ జనతా పార్టీ గెలవాలని చెప్పేసి ఇతర పార్టీ వాళ్ళు కూడా కోరుకోవడం జరిగింది. మరి అదే ఫలితం మన భారత్ ఈరోజు చేవెళ్ల ప్రాంతంలో మన కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఎంపీ. అనేక సమస్యలు ఉన్నాయి మాకు. తప్పకుండా ఈ సమస్యలన్నీ కూడా పార్లమెంట్లో వారు లేవనెత్తి తప్పకుండా పోరాటం చేస్తారని చెప్పి, మరి మీ అందరి ఆశీర్వచనాలు కూడా భారతీయ జనతా పార్టీపై ఉండాలని చెప్పేసి, రానున్న స్థానిక ఎలక్షన్లు ఏవైనప్పటికీ
చెప్పాలి. ఎందుకంటే ఎలక్షన్స్ 3 నెలల ముందు నాకు చెప్పిండ్రు, ఎక్కడ ఏమైనా తాండూరులో అయితే మీకు మెజారిటీ రాదు. 4000 ఓట్లు వచ్చినాయి అసెంబ్లీలో. ప్రియాంక గాంధీ వస్తుంది ఇక్కడికి. మైనారిటీస్ ఉన్నారు, మీకు ఏ తాండూరులో చాలా మంది మైనారిటీస్ ఉన్నారు. ఎస్సీ ఎస్టీలు మీకు వ్యతిరేకం. కాంగ్రెస్ అంటే రెడ్ల పార్టీ, రెడ్లందరూ కాంగ్రెస్కి వేస్తారు, ఎన్నో చెప్పిండ్రు. కానీ ఆ 4000 ఓట్లు పోయి 20% కాదు, 20 ఇంతలు 80,000 ఓట్లు తెచ్చిందంటే ఎవ్వరు కూడా మొత్తం తెలంగాణ రాష్ట్రంలోనే 4000 నుంచి 80,000 ఏ నియోజకవర్గంలో పోలేదు. ఆదిలాబాద్ నుంచి, నల్గొండ నుంచి మహబూబ్ నగర్ వరకు, ఇక్కడ వరకు ఇక్కడ పోలేదు. అది తాండూరు తడాకా చూపెట్టింది.
నేను పార్టీల 2.5 ఏళ్ల ముందే జాయిన్ అయ్యాను. కానీ జాయిన్ కాకముందు 2 ఏళ్ళు ఎక్కడుంటే, ఏ పార్టీ లేకుంటే ఇండిపెండెంట్గా ఉంటుంది. అప్పుడు ఎంతో మంది మిత్రులు, బండి సంజయ్ గారు, లేకుంటే మంత్రి శ్రీనివాస్ గారు, ఎంతో మంది ఇప్పుడు లేరు కానీ ఏపీ జితేందర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఎంతో మంది కలిసేది రమ్మని చెప్పేది. కానీ నేను అనుకున్నా, ఉత్తనే గుడ్డిగా ఏదో పార్టీలో పోవద్దు, ఆ పార్టీ గురించి అర్థం చేసుకోవాలి, ఆ పార్టీ సిద్ధాంతం తెలుసుకోవాలి. అవన్నీ తెలుసుకొని నేను 2 ఏళ్ళు సావర్కర్ పుస్తకాలు ఇవన్నీ కూడా చదివి అర్థం చేసుకొని ఈ పార్టీ జాతీయవాదం కొరకు పుట్టిందని అర్థం చేసుకొని వెళ్తాను. ఏదో రాజకీయాలకు రాలేదు. రాజకీయాలు గెలిచేటుంటే అప్పుడు కాంగ్రెస్ ఉంటే తప్పనిసరి గెలుస్తుంటే, ఇప్పటి వరకు మంత్రి అవుతుంటే. కానీ ఇక్కడ వరకు మంత్రి అయ్యి ప్రజలను ఏది బోనస్ రైస్ ఇస్తా, వరికి 500 బోనస్ ఇస్తా అని ఒక మాట చెప్పి ఇప్పుడు ఇవ్వలేదు. మేము 2 లక్షలు రుణమాఫీ చేస్తా అని ఇప్పుడు మళ్ళీ మోసం. ఇవన్నీ ఎందుకు? నిజంగానే ఒక జాతీయవాదము సిద్ధాంతంతో ఉన్నటువంటి పార్టీలో జాయిన్ కావాలని అర్థం చేసుకొని జాయిన్ అయినా. జాయిన్ అయినప్పుడు ఎంతో మంది పెద్ద మనుషులు నాకు అప్పటి సందే తెలుసు. ఎందుకంటే నేను ఎంపీ ఉన్నప్పుడు, ఎందుకంటే నాకు పార్లమెంట్లో బాగా మాట్లాడే అవకాశాలు వచ్చినాయి. నడ్డా గారైనా వాళ్ళు అప్పుడు మంత్రివర్లు ఉండే తెలుసు. అయితే వాళ్ళు ఎంతో చెప్పేది, ఈ పార్టీ అంటే వేరే పార్టీ ఇది కాదు, ఇది ఒక సైన్యం, ఒక డిసిప్లిన్ సైన్యం. కింద పన్నా ప్రముఖ నుంచి బూత్ అధ్యక్షుల నుంచి ఇది త్రికోణం తిరిగి ఉంటుంది ఈ పార్టీ. ఈ కింద లక్షలాది మంది.